ఇచ్చిన జర్దోసి వర్క్ని కంప్లీట్ చేసాము. సెకండ్ సెషన్లో మా జర్దోసి బ్లౌజ్ మీద స్టోన్ స్టిచ్ చేసుకుని ఫినిషింగ్ టచెస్ మా బ్లౌజ్ మేము కంప్లీట్ చేసుకున్నాము. సెకండ్ సెషన్లో నిన్న కలెక్టర్ గారు రావడం జరిగింది. మా వర్క్ని చూశారు, అందరికీ బెస్ట్ ఆఫ్ లక్ చెప్పారు. నెక్స్ట్ థర్డ్ సెషన్లో కొత్త వేరే మగ్గం ఫిక్స్ చేసుకున్నాము. కొత్త బ్లౌజ్ వేసి దాని మీద మార్కింగ్ చేసుకున్నాము. నా మార్కింగ్లో కరెక్షన్స్ అన్ని మేడం కరెక్షన్ చేశారు. ఫోర్త్ సెషన్లో మార్కింగ్ చేసుకున్న బ్లౌజ్ మీద థ్రెడ్ పైపింగ్ థ్రెడ్ అంటించి థ్రెడ్ ఫిల్లింగ్ చేసుకున్నాము. తర్వాత మాకు హ్యాండ్ ఎంబ్రాయిడింగ్లో ఒక 6 టైప్స్ ఆఫ్ కుట్లు నేర్పించారు. Thank you. నాకు ఈ అవకాశం ఇచ్చిన నాయకుడికి thank you.
Okay, but ఏది లక్షణాలు ఏవి?
పట్టుదల, ఆత్మవిశ్వాసం, సంబంధిత వ్యక్తులను గూర్చిన శ్రద్ధ.
నాగావళిలో ఉచిత స్వయం ఉపాధి శిక్షణ. ఫస్ట్ సెక్షన్లో మేము మాకు ఇచ్చిన వర్క్ అన్ని కంప్లీట్ చేసాము. రెండో సెక్షన్లో కలెక్టర్ గారు వచ్చారు. ఆయన క్లాస్ కొట్టడానికి బయటకు వెళ్ళాము. వర్క్ ఇచ్చారు, అది నోట్ చేస్తున్నాను నేను. మార్నింగ్ సెక్షన్లో అదే కంప్లీట్ చేసాను. సాయంత్రం నాకు ఇచ్చిన నాగావళి అదే నాగావళి సంస్థ గవర్నమెంట్.
Good morning all of you. My name is Divya. పేరు దివ్య. నేను వస్త్ర చిత్రకళ ఉద్యమం అనే నేర్చుకోవడానికి వచ్చాను. నాగావళి అదే IRED means Nagavali Institute of Rural Entrepreneurship Development. RSETI means Rural Self Employment Training Institute. మిల్లి means most important lessons learned yesterday. Morning ఉదయం 9 గంటలకు వచ్చాం, ప్రేయర్ చేసుకున్నాం, మిల్లి ప్రజెంటేషన్ చేశారు. నాలుగు ముగ్గురు ఫ్రెండ్స్ వచ్చి మేము అబ్జర్వేషన్ అనేది చేసాం. తర్వాత ఫస్ట్ సెక్షన్లోనే ఏమొచ్చి మాకు మగ్గం ఫిట్ చేయడం నేర్చుకున్నాను. సెకండ్ సెక్షన్లో కలెక్టర్ గారు వచ్చి విజిట్ చేశారు, మేము వర్క్ ఎలా చేస్తున్నాం అనేది. థర్డ్ సెక్షన్లో బ్లౌజ్ మెజర్మెంట్స్ తీసుకొని ఏమంచో మేము లోడ్ వరకు సిల్క్ థ్రెడ్తో వేసాం. ఫోర్త్ సెక్షన్లో మేము ఆ సిల్క్ థ్రెడ్తో వేసిన లోడ్ చుట్టూ గొలుసు కుట్టేసాం. తర్వాత మేడం మాకు హ్యాండ్ ఎంబ్రాయిడింగ్లో 6 మెథడ్స్ చెప్పారు. మేము అవి హోంవర్క్ చేసి ఈరోజు తీసుకొచ్చాం. Coaching stitch, Kashmir stitch చేసి fish stitch, back stitch, satin, మగ్గం వర్క్ అయితే first cloth, needle, thread, silk threads, zari threads, cutter, మళ్ళీ ఇది టర్పంటాయిల్, ట్రేస్ పేపర్, కుందన్స్, పూసలు, డ్రాప్స్.
కుట్టు, మళ్ళీ ఇది కుందన్ చైన్ వర్క్, మళ్ళీ జెరీ థ్రెడ్తో లోడ్ వర్క్, సిల్క్ థ్రెడ్తో లోడ్ వర్క్. సత్వర చర్య, అవకాశాలను సద్వినియోగం, అవకాశాలను గుర్తించి వాటిని సద్వినియోగం చేసుకొనుట, పట్టుదల, ఆత్మవిశ్వాసం, పని ఒప్పందానికి కట్టుబడి ఉండుట, ఖచ్చితంగా ఉండుట, సమర్థింపు చేయుట, సమాచార సేకరణ, సంబంధిత వ్యక్తుల సంక్షేమాన్ని ఆకాంక్షించుట, ఇది పర్యవేక్షణ.